First of all media అందరికీ thank you so much and sorry లేట్గా స్టార్ట్ చేసాము మిమ్మల్ని వెయిట్ చేయించినందుకు. కౌసల్య తనయ రాఘవ ఈ సినిమా గురించి మాట్లాడే ముందు ఫస్ట్ నా గురించి చెప్పాలండి. నా పేరు రాజేష్ కొంచాడ, నాది వైజాగ్ అండి. ఈరోజు ఇక్కడ నిలబడడానికి కారణం నేను మా అమ్మగారండి. ఆ తర్వాత నా వెనక సపోర్ట్ ఉండి నన్ను ఈరోజు వరకు you don't worry, నువ్వు వెళ్ళరా నేను చూసుకుంటా అని చెప్పింది యశు చిత్రాడ తను. సో నాకు చాలా సపోర్ట్ చేస్తుంది, ఇంకా స్టిల్ సపోర్ట్ చేస్తూనే ఉంది. అంటే thank you అన్నమాట చాలా చిన్నది. And coming to the Kausalya Thanaya Raghava, జనరల్గా సినిమా చేయడం అందరికీ ఉంటుందండి. ఒక ప్రొడ్యూసర్ని ఒప్పించి ఒక 50 లక్షలు, 60 లక్షలు, కోటి రూపాయలతో ఒక సినిమా చేస్తుంటాం. చేసిన సినిమాని అది కంప్లీట్ చేసి రిలీజ్ చేయాలంటే చాలా కష్టాలు పడాలి. అలా రిలీజ్ చేయడానికి దారులు లేక, లేదంటే మధ్యలో చాలా ప్రాబ్లమ్స్ వచ్చి చాలా సినిమాలు, కొన్ని వేల సినిమాలు ఆగిపోయాయండి. అలాంటి సినిమాల్లో మా సినిమా లేకుండా ఇక్కడ వరకు నించున్నాం అంటే కారణం మా ప్రొడ్యూసర్ గారు. నేనైతే అన్న అని పిలుస్తుంటాను, అన్న thank you so much అన్న. నిజంగా మీరు లేకపోతే ఈరోజు కౌసల్య తనయ రాఘవ ఉండేది కాదు, మేము ఇక్కడ నుంచే మాట్లాడే వాళ్ళం కాదు అన్న. Thank you, thank you so much అన్న. అండ్ నెక్స్ట్ మా డైరెక్టర్ తర్వాత మాట్లాడతాను, మా యోగిరెడ్డి గారు. చాలా గట్టిగా మాట్లాడుతున్నాం. యోగిరెడ్డి గారు విజువల్గా అయితే చాలా అద్దరిపోయిందండి. మీరు చూసిన తర్వాత మీకు ఒక వింటేజ్ ఫీల్ కలుగుతుంది ఖచ్చితంగా. అండ్ తర్వాత నాకు నా లైఫ్లో క్రిటిక్ ఉన్నాడండి, చాలా పెద్ద క్రిటిక్. అంటే నేను ఏం చేసినా ఫస్ట్ వాడికి చెప్తా. సందీప్ శాండిలి అని చెప్పి ఒక 10 years నుంచి నా ఫ్రెండ్ అండి, వాడు అప్కమింగ్ డైరెక్టర్. వాడికే చెప్తా, వాడు చెప్తాడు నేనేం చేసినా, ఏం చేసావురా, ఇలా కాదురా ఇంకా చెయ్యాలంటాడు. సో ఫస్ట్ వాడికే చెప్తా, వాడు నెగిటివ్గా ఏం చెప్పినా నేను పాజిటివ్గా తీసుకుంటా, అది రిపీట్ చేయకుండా ఉండడానికి. Thank you రా. అండ్ తర్వాత Lohit, thank you so much. And Kailash గారు, thanks for coming. Chantanna అన్న, thank you so much అన్న. ఎందుకంటే చాలా అంటే చాలా సపోర్ట్ చేశాడు అన్న. నా కజిన్ ఒక అబ్బాయి ఉన్నాడు, ప్రశాంత్ పెద్దపూడి అని చెప్పి తమ్ముడు, వాడు ఒక మాట చెప్పాడు అన్నకి, అన్న మీ హెల్ప్ కావాలి మన వైజాగ్ వాళ్ళు అనే ఒకే ఒక్క కాల్తో అన్న చాలా సపోర్ట్ చేశారు మాకు. అన్న మీరు ఇలా సపోర్ట్ చేస్తూ ఉండండి, మాలాంటి వాళ్ళందరూ బయటకు వస్తుంటారు. Thank you so much అన్న. తర్వాత ఆర్కే నాయుడు గారు, 2020లో ఆయనతో ఒక సినిమా స్టార్ట్ చేశారు. ఆ తర్వాత నుంచి వరుసపెట్టి సినిమాలు చేస్తూనే ఉన్నాయి ఆయనతో. ఈ జర్నీ ఇంకా పెద్దది అవ్వాలి సార్, మంది చాలా వెళ్ళాలి మనం. Thank you so much. తర్వాత Lokesh, thank you so much. అంటే నేను చెప్పిన ఒక మాటకి తను వచ్చి క్యారెక్టర్ చేశాడు, అంటే చాలా అంటే చాలా బాగా చేశాడు. ఇన్ ఫ్యూచర్లో నువ్వు మంచి స్టేజ్లో ఉండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా.
మనీషా గారు, అంటే ఆవిడకి నాకు కాంబినేషన్ ఏం లేవండి, సినిమాలో మాత్రం మంచి క్యారెక్టర్ చేశారు. యూత్ అందరికీ బాగా నచ్చుతుంది. మా డైరెక్టర్ దుర్మార్గుడు అండి, ఆవిడకి నాకు కాంబినేషన్ సీన్ ఉంటే తీసేశాడంట, చెప్తున్నాడు ఇప్పుడు బ్యాక్ నుంచి. Thank you Manisha గారు. తర్వాత నెగిటివ్ క్యారెక్టర్ అండి, వెంకీ మారేడుపూడి అని చెప్పి అబ్బాయిని చూస్తే మీరు వీడు యాక్టర్ అనిపిస్తుంది, లిటిల్ ఓపెన్గా చెప్తున్నా, వీడు యాక్టర్ అనిపిస్తుంది. బట్ మీ స్క్రీన్ మీద చూసిన తర్వాత బయట ఉండే తనకి స్క్రీన్ మీద ఉండే తనకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. And Durga Narasimha, thank you so much భయ్యా, నేను ఒక మాట చెప్పినందుకు మాకు వర్క్ చేసి పెట్టావు, thank you so much. And తర్వాత హీరోయిన్ శ్రావణి శెట్టి, అమ్మాయి మంచి పర్ఫార్మర్ అండి. మీరు తనది ఇది డెబ్యూట్ మూవీ, మీరు స్క్రీన్ పైన చూసిన తర్వాత మీరు డెఫినెట్గా ఆవిడకి ఫ్యాన్ అయిపోతారు. మేమంతా సెట్లో అందరూ మంచి ఫ్యాన్స్ అయ్యాం, మంచి పర్ఫార్మర్ తను. అండ్ ఈరోజు తను ఇక్కడ లేదు. And thank you so much Shravani. తర్వాత నా ఫ్రెండ్స్ క్యారెక్టర్స్ అండి సినిమాలో, శశి మనోడు చూడడానికి ఎంత ఉంటాడండి, ఎంత ఉంటాడు కానీ చాలా బాగా చేస్తాడు, మంచి పర్ఫార్మర్. ఇప్పుడు యూట్యూబ్లో కొంచెం మనోడు బాగా వైరల్ అవుతున్నాడు, అదేదో ఏం బోట్లు మందు బోట్లు బాగా చేస్తాడు, చాలా బాగా చేస్తాడు. Thank you so much Shashi. తర్వాత ఆకాష్ అని చెప్పి ఒక అబ్బాయి ఉన్నాడు, is also very good performer. తర్వాత వినయ్, వీళ్ళంతా చాలా బాగా చేశారండి.